రేవంత్ రెడ్డి గారు, మేము కొండారెడ్డిపల్లెలో రుణమాఫీ ఎంతమందికి జరిగింది, ఎంతమందికి జరగలేదు అని చూపించేందుకు, అక్కడ ఏం జరుగుతుంది అనేది చూపించేందుకు మాత్రమే పోయినాం మేము. నిజంగా రుణమాఫీ జరిగితే జరిగినోళ్ళు జరిగిందని చెప్తారు, జరగనోళ్ళు జరగలేదని చెప్తారు. దానికోసం మీకు ఎందుకంటే అంత భయం? జర్నలిస్టులను ఆపాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది మీకు? మా మీద అటాక్ చేసిర్రు అక్కడ. మేము పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినాం. మధ్యలో ఫీడ్ కోసం ఆగి వస్తూ ఉంటే రెండు బండ్లు మమ్మల్ని ఫాలో అయినాయి. మధ్యలో వెళ్దండి పోలీస్ స్టేషన్ కి వచ్చి ఆగడం జరిగింది. ఇక్కడ పోలీస్ స్టేషన్ లో కూడా పోలీస్ స్టేషన్లకి లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు చెయ్యి ఇట్లా నా మీదకి కొట్టడానికి వచ్చిండు. మేము మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారు, మీ ఆడబిడ్డని, మీ ఇంట్లో నీ బిడ్డని, నా బిడ్డకి పెళ్లి టైంకి నన్ను లోపల పెట్టిర్రు, పోలీస్ స్టేషన్ లేసిర్రు, జైలు లేసిర్రు అన్నారు కదా. మీ బిడ్డ ఏజున్న పిల్లలమే కదా మేమిద్దరం కూడా, మీ బిడ్డ ఏజున్న ఆడబిడ్డలమే కదా. ఆడబిడ్డలకి ఇదా మీరు ఇచ్చేది? మీ ఇంటి ఆడబిడ్డకు ఒక రూలు, బయట ఆడబిడ్డలకు ఒక రూలా? మీరు రాష్ట్రం మొత్తంకి సీఎం కదా, మీరు రాష్ట్రానికి సీఎం కదా, ఆడపిల్లల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది కదా. ఆడపిల్లల మీద హైదరాబాద్ లోనేమో ఎక్కడ పడితే అక్కడ దాడులు జరుగుతాయి, తెలంగాణ మొత్తం ఎక్కడ పడితే అక్కడ దాడులు చేస్తాము, ప్రశ్నించినటువంటి జర్నలిస్టుల మీద కూడా దాడులు చేస్తామనా? మీ బిడ్డకు ఒక రూలు, వేరే ఆడబిడ్డలకు ఒక రూలా? మేము కూడా తెలంగాణ ఆడబిడ్డలమే కదా. నీ బిడ్డని, నీ బిడ్డ పెళ్ళున్న రోజు నీ మా బిడ్డ పెళ్లిని ఉంచుకొని మేము స్టేషన్ లో ఉంచిరు, పోలీస్ స్టేషన్ లో ఉంచిరు మమ్మల్ని అన్నారు కదా. మరి మేము మేము ఆడబిడ్డలం కాదా? మేము పోలీస్ స్టేషన్ లో కూర్చోవాలా? ఇవాళ రక్షణ కోసం రోడ్ల మీద బయటికి మేము హైదరాబాద్ కు వస్తూ ఉంటే మమ్మల్ని అడ్డగించి మా మీద దాడులు చేస్తే పోలీస్ స్టేషన్ లో రక్షణ కోసం తలదాచుకోవాల్సినటువంటి పరిస్థితి. రాలే లోకేష్, రాలే.
మీద దయచేసి ఒకసారి చూడండి. ఇదే చిప్పులు లాక్కొని కెమెరాలు లాక్కుంటున్నారంటే ఒక్కసారి చూడండి. కొండారెడ్డి పిల్లలు ఎంత యువకులంట వీళ్ళు చేసే దౌర్జన్యం ఒకసారి చూడండి. చూడండి, ఒక లేడీ జర్నలిస్ట్ మీద ఒక లేడీ జర్నలిస్ట్ మీద చిప్పులు లాక్కొని ఇవ్వడానికి ఎట్లా చేస్తున్నా ఒకసారి చూడండి.
హలో హలో బ్రో, కాదు,
ఇగో చూడండి ఒకసారి. ఇగో కొండారెడ్డి పిల్లలు చూడండి.
పిఎస్ ముందు కూడా మీరు మా మీదకి వస్తున్నారంటే ఎంత దౌర్జన్యం సార్ మీరు?
మేమేమన్నా అన్నామా? వచ్చి మా పాటికి మేము ఏదో
ఆ, కూర్చున్నాం. లోన మరి ఘోరం చేస్తున్నారు మీరు.
మమ్మల్ని వెహికల్ ఫాలో చేసుకుంటే ఏం సంబంధం అసలు? కొండరెడ్డి పిల్లలు వచ్చిన చంపుతారా అంటే చెప్పండి.
వీడు వీడు సార్ పోలీస్
ఏం జరిగిందండి? చేతులు చూడు,
సార్ మీరు ఆపాలి సార్, పోలీసులు ఆపాలి మీరు. మరి స్టేషన్ లా, మరి స్టేషన్ లేదు సార్. ఎంత భయంకరంగానా
ఎవరు
సార్ పిఎస్ లోకి వచ్చి ఇదేం సార్ ఇంత ఘోరంగానా? తీయండి.
ఏదైతే మీకెందుకు, ఏదైతే మీకెందుకు అడగండి.
ఆ.
మేము ఎవరో చాలా మంది తెలుసు.
మీరెందుకు తీస్తున్నారు వీడియో? ఆ? మీ- మాదా Telugu scribe mirror.
Telugu scribe Mirror ఏది న్యూస్ ఉందా?
ఆ.
అది పేపర్ ఉందా?
ఆ?
పేపర్ ఉందా?
మా చాలా అది. మీకు ఏ పేపర్ కావాలి? ఆ? ఇంత గంత ఇంత పిఎస్ లోకి వచ్చి సార్, మీరు అందరు ముంగటనే ఆ పిఎస్ లో ఇంత దారుణమా సార్?
ఎందుకు యాక్షన్ చేయాలి?
ఆ?
ఎన్ని పైసలు కావాలి? ఎందుకు
ఆ, తీయండి సార్, నన్ను తీయండి, తీయండి సార్, తీయండి, ఆ తీయండి, తీయండి సార్, నేను భయపడను, తీయండి. ఆ ఆ? ఏదో ప్రూఫ్ చేస్తాం అది. ఆ? మీరు ఇంత దారుణంగా, మీరు మా పైన ఇంత దారుణంగా ఉంటుందా సార్? ఆ? సార్ ఉండనేయండి సార్, మీరు అందరు ఉన్నారు సో మా మీదకి వస్తున్నారు సార్. ఆ.
చెయ్యి లేపిండు కదా ఆయన, చెయ్యి లేపిండు కదా ఆయన, చెయ్యి ఎందుకు లేపుతాడు? ఏం తప్పు చేశావు? ఏం తప్పు చేశావు?
మీరు చెయ్యి ఎందుకు లేపుతున్నారు?
చెయ్యి లేపింది ఎవరు తీయలే. లోకేష్ అన్ని చూసినావా ప్రవీణ్ అసలు ఏంది?
ఇవాళ ఇద్దరు ఆడబిడ్డలు ఇద్దరు ఆడబిడ్డలు జర్నలిస్టులు ఏం తప్పు చేసిండ్రు వాళ్ళు? ఏమన్నారు వాళ్ళు? రేవంత్ రెడ్డిని ఏమన్నా బూతులు తిట్టిండ్రా? నీ లెక్క లాగుల తొండలు ఇడిచి పెడతామన్నారా? ఏమన్నారా? నీ లెక్క అడ్డమైన భాష మాట్లాడినరా? ఏం చేసిండ్రు పాపం? ఒక అమ్మాయి విజయారెడ్డి అనే జర్నలిస్టు, ఇంకొక అమ్మాయి సరిత అనే ఆడబిడ్డ, ఇద్దరు సీదా కొండారెడ్డి పల్లెకు పోయినరు. కొండారెడ్డి పల్లెలో నిజంగా రుణమాఫీ జరిగిందా లేదా ఇది తెలుసుకుంటందుకు పోయినరు. తెలుసుకుంటందుకు పోతే అక్కడ ఉండే కొంతమంది కాంగ్రెస్ గుండాలు వాళ్ళ మీద దాడి చేసి ఆడపిల్లలను కూడా చూడకుండా వాళ్ళను బురదల నూకేసి వాళ్ళను కొట్టి ఇక రకరకాలుగా అసభ్యంగా ప్రవర్తించి కొండారెడ్డి పల్లెలో ఇద్దరు ఆడబిడ్డలకు అవమానం చేసిండ్రు. నేను అందుకే అడుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి ఎందుకు భయపడుతున్నావు? విలేకరులు వాస్తవాలు బయట పెడితే ఎందుకు భయమైతున్నది? రుణమాఫీ చేసిన మాట వాస్తవమే అయితే, రుణమాఫీ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ చేసిన ముచ్చట నిజమైతే ఎందుకు కొండారెడ్డి పల్లెలో నీ ఇంటి ముంగట, నువ్వు పుట్టిన ఇంటి ముంగట ఇద్దరు ఆడబిడ్డలను అవమానం చేసినావని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నేను.